పంజాబ్ వారి దౌలతులు ఏ ముస్లిం వారి దౌలతులు ఏమి ఊరు చుట్టూరా కోటలు కట్టి, కోటలు మరి బురదలు కట్టి, ఏ ప్రజాస్వామ్యము పట్ట పగుల కోటలు పేటలు కొల్లగొడుతుండ్రి అవును.
ఒకరి మీద ఒకరు పడి పడుతుండ్రే. అవును బా. కోటలు కట్టి, బురదలు కట్టి, వాళ్ళు. ఆడోళ్ళు మగవాళ్ళు పట్టి పడి.
ఏయ్, పోటీ రణయుద్ధం అన్నమాట.
అట్లే కిందల మీదలు పడి.
అప్పుడు మా తండ్రి హైదరాబాద్ కాను, ఏ బ్రిటిష్ యుద్ధం కావించి సోలమయ సమయమున ఏయ్, అప్పుడు నాకు 25 ఏళ్ళ వయసు.
హైదరాబాద్ కాను, అయితే నా యాత వయసు
అంటే
నీకు నేత వయసు.
ఆ సమయమున నాకు 25 ఏళ్ళ వయసు.
అదే 25 ఏళ్ళ వయసులో అట్లా వాళ్ళతో పాలు తాగుతా ఉంటావు.
అయినాను అట్లా 25 ఏళ్ళ వయసుకు మా తండ్రి బదులుగా యుద్ధము చేసి నేను జయించిన రాజులను తెలుసుకున్నదా?
యుద్ధం చేసి యావ రాజ్యమప్పా?
అలా తెలుగుదా?
చెప్ప.
ఏ వీరు వీరు కుమార ఎవరు తెలిపానా నేను?
భారత వీర కుమార ఎవరు మొదలు నేను.
చిత్తూరు జిల్లా గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్ నేను.
చిత్తూరు జిల్లా గెలిచిన నేను.
చిన్నపట్నమే గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్ నేను.
చన్నపట్నమే గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్ నేను.
దక్షిణ దేశము గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్ నేను.
తెలుగుదేశము గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్ నేను.
భారతదేశము గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్ నేను.
భారత రాజ్యము గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్.
నాలుగు రాజ్యములు గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్ నేను.
నాలుగు రాజ్యాలు గెలిచిన వాడే ఫతే అలీ ఖాన్ నేను.
ఆంధ్రి.
ఓయ్.
ఏ చిత్తూరు జిల్లా, ఏ చెన్నపట్నము, ఏ చెన్నపట్నము, ఏ భారతదేశము, ఇది కాక ఇది నాలుగు రాజ్యములు గెలిచిన వాడు ఈ ఫతే అలీ ఖాన్.
చిత్తూరు జిల్లా, యా కింద పట్నము, చెన్నపట్నము, భారతదేశము. నువ్వా? నాలుగు రాజ్యాలు గెలిచిండే వాడా?
అవును.
అందుకే నా నువ్వు బేగ మీద కేసుకుని పోతా ఉండేది.
అంటే
తనకి
మహామంత్రి,
ఆటాటిక్ ఉంది. హలో, ఆట ప్రాబ్లం ఉంది, చాలా ముట్టుకోవద్దు దీనికి.
మహామంత్రి, అప్పుడు నేను ఈ నాలుగు రాజ్యములు గెలిచినందుకై, నా పౌరుషముకై, నా పరాక్రమం మెచ్చుకొని, ఏ భారత సర్కారు నుంచి ఏ మైసూరు మహారాజు కాలంలో నా పౌరుషానికి మెచ్చుకొని నాకు వచ్చిన బిరుదములు తెలుసుకున్నదా?
చెప్పబ్బా. గెలిచినందుకు, మెచ్చుకొని, మెచ్చుకొని ఏ పిలిచప్పా?
ఏయ్, మైసూరు పులి, అవును.
మైసూరు పిల్లి.
అట్లా అట్లా తొండలాడ దీనికి కాస్మా ఉంది అనుకుంటారా?
ఓకే కనా ఆట్లా.
ఓ నీ బల్బరక్రమం.
అవును.
మా అబ్బాయి ఎంత పెరిగింది అప్పండి స్వామి.
ఏ భారత సర్కారు నుంచి నాకు బిరుదు వచ్చి తెలుసున్నదా?
ఎట్లా?
మైసూరు పులి.
మైసూరు పిల్లి.
ఏమి?
మైసూరు పులి.
అవును.
పులికి మచ్చలు ఉంటాయి.
హజరత్.
నువ్వు మచ్చలు లేవు నీకే. పులికి అంత మచ్చలు ఉంటాయి.
ఏయ్!
నువ్వే పూసలు వేసుకొచ్చింది.
అంటే నా పౌరుషం అలాంటిది, పులి లాంటిది నా పౌరుషం.
ఓ పులి లాంటిది నీ పౌరుషము.
అవును.
అవునరా కుక్క.
ఏయ్! మైసూరు పులి.
మంచి మాటలు రమ్మని నా కుక్కలు 6 రోజులు కాకుండా.
ఏయ్!
దొంగ నా కుక్కలు.
మాటల్లో జాగ్రత్త.
నువ్వు చెప్పప్పా,
ఈ ఆయుధంతో చెప్పాల్సి పడుతుంది నీకు పని.
నువ్వు కొట్టు, నువ్వు తండ్రి, నువ్వు కొడతావు భూపేట సాకుతావు, కొట్టేవాడు నువ్వే, సాకేవాడు నువ్వే. నీ ఎట్లా సిక్కిన కుక్కలంతా కొట్టా.
ఏమి కదా?
నువ్వు మయప్ప నువ్వు కొట్టావు భూపేట సాకుతావు.
అవును కదా.
ఈ తలకాయ నువ్వే, ఈ మెడకాయ నువ్వే, ఈ తవుండే గుండెకాయ నువ్వే, ఈ తవుండే తుమ్మకాయ నువ్వే, ఈ తవుండే బలకాయ.
ఇంకో అవును.
నా సర్వస్వం అంతా నువ్వే తండ్రి, మా కొన తండ్రి.
అంటే మహామంత్రి, అంటే జాగాలో ఉంటాను నేను నీకే.
బా అవును బా, నా బుర్ర నువ్వే, నా సర్వస్వం అంతా నువ్వే మా యప్ప.
అవును కదా. అయినాను మైసూరు పులి హజరత్ టిప్పు సుల్తాన్ అని బిరుదు వహించినాను మహామంత్రి.
మైసూరు ఓ మైసూర్లో నిలిపినవాడు మైసూరు పులికి టిప్పు సుల్తాన్ అని పిలిచిపెట్టినారు నీకు.
అవును.
బా చెప్పరా నీ మాట, మా యప్ప మాట చెప్పరా అంటా ఉండా.
యా టిప్పు సుల్తాన్ బిరుదు వచ్చిన తర్వాత నా పౌరుషము, నా పరాక్రమం, నా దౌలత్తు ಯಾವ ರೀతిగా ఉన్న తెలుసు ఉన్నదా?
ఎట్లా ఎట్లా అని చెప్పు కిత.
అలా ధర్మిన
వీరలో భారత వీర కుమార ఇమర మొదలు నేను ఢిల్లీ వేరి కాచారి వేలేదా ధీరుడు సుల్తాను నేను.
ఐదో కోట మైదాపురమ రాజు మేల ధనురా నేను.
ఐదో కోట మైదాపురమ రాజ్యమేలేదను రా నేను,
నాలుగు రాజ్యాల ఒక రాజ్యమే రాజు మేల ధనురా నేను.
నేను
పొద్దు బట్టి పొద్దు మురిగేళ్ళ పొలనాథ దర్బారు మంత్రి.
పొద్దుపట్టి ఎండగా ఆయ్! అయ్యా, నువ్వంటివా?
అంటే నా పౌరుషం, నా పరాక్రమం అనమాట.
ఓ అట్లా. ఏ నీదే.
ఇంకేమనుకుంటివి?
అమ్మాయిపా, నీది బలి చాలా పెద్దగా ఉంది అప్ప నీది.
బాగుంది.
ఎంత ఉంది అప్ప నీకు బెల్లము?
అంటే బలం బలం అనమాట.
5 కేజీలు ఉంది నీకు బెల్లము.
ఏమి?
బలిం బలిం వైపుకి.
ఎవడన్నా తూకం వేయటం నువ్వు?
మన సీమాను పట్టుకుపోతాను చూసలే.
ఏయ్!
చెప్పరా.
ఈ ఢిల్లీ దుర్గం ఎటువంటి దుర్గా? ఏ ఢిల్లీ పేరు చెప్తాయి గల్లు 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 వాగుతున్నది ఆ ఢిల్లీ.
ఓ, నీ డెలివరీ కచారి పేరు చెప్తే గొల్లి గొల్లి గొల్లి.
అంటే గల్లు గల్లు అన్నది.
నువ్వేళ మాటలు చెప్పిందా? అయితే వేట్లు పెట్టి చెప్పినవా?
ఏ ఆయనతో నీకేం పని?
ఆయన చెప్పిందా?
ఏమని?
నీ డెలివరీ కచారి పేరు చెప్తే గొల్లి గొల్లి.
ఆయనతో పని కాదు నీకు.
నువ్వు అట్లా చెప్పొద్దు.
నాతో పని నీకు.
అవి బేజారు చేసుకుంటా, ముందే కుట్లేదికి పోతాయి పాపం.
ఎవరికి?
మొన్నే కుట్లేపించింది అది.
ఏ ఏ ఢిల్లీ పేరు చెప్తాయి గల్లు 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 వాగుతున్నది ఆ ఢిల్లీ. తెలుగునా? ఏ వినవరత వీర కుమార ఎవరు మొదలు నేను.
వినరా భారత వీర కుమార ఎవరు వదిలిపోయాను నేను.
అడ్డం 60 యాముడున్నదే ఢిల్లీ నగరము నాదే.
అడ్డం 60 అముడునాదే ఢిల్లీ నగరము నాదే.
దశ 12 ఆముడున్నదే ఢిల్లీ కచేరీ నాదే.
దేశ 12 అముడునాదే ఢిల్లీ కచేరీ నాదే.
నిలబడి 90 ఆముడున్నదే ఢిల్లీ నగరము నాదే.
నిలబడ 90 అముడునాదే ఢిల్లీ నగరము నాదే.
ఏ నా ఢిల్లీ వేరు కచేరీ అడ్డం 60 ఆవిడ.
అడ్డం 60 ఆముడ.
నిలబడి 90 ఆవిడ.
నిలబడి 90 ఆముడ.
దశ 12 ఆవిడ.
అంతేమిటి?
పట్టం కాదున్నట్టు ఈ ఢిల్లీ వారి కచేరీలో ఉండేటి ఈ ఢిల్లీ పచ్చం.
అంతేమిటి కావాలి నీకే?
ఏమి?
ఇట్లా ఆరు ఇట్లా మూడే కావాల్సింది.
ఎవరికి?
నీ పట్నము.
అంటే అది మామూలుగా అందరికీ వచ్చినది. అంటే నా రాజ్యము నేను పరిపాలన చేయడానికి.
మీ రాజ్యము?
అవును.
తగ్గేదిలా మనం పుష్కరాజులు.
ఏ అది మధ్యలో వచ్చినది, ఇప్పుడు కాదు.
పుష్కరాజు.
మొదట్లో లేదు అది.
ఏమిటికుందా?
మొన్న మన వచ్చినది.
అదే అమ్మా.
అది ఇక్కడ వాడద్దు మింగేదాని.
మింగేలా? చెప్ప అయిపా.
అయినాను మన ఢిల్లీ వారి కచేరీలో
సరే.
వేలటానికి తెలుగునా?
చెప్ప.
ఏ వినవరత వీర కుమార ఎవరు మొదలు పేద?
వినరా భారత వీర కుమార ఎవరు మొదలు పేను నేను.
వేలటందుకే రాజ్యమున్నదే ఢిల్లీ వేరిలో.
ఎక్కడ బంగారు తగటు ఉన్నదే ఢిల్లీ భేరీలో నాకే.
ఎక్కడ బంగారు తోట వల్లది ఢిల్లీ నాకు.
సవారు చేసే గుర్రాలు ఉన్నాయి ఢిల్లీ భేరీలో.
సవ్వరు తోలే గుర్రాలుంటాయి ఢిల్లీ నాకు.
దౌలతు దర్బారు ఉన్నదే ఢిల్లీ భేరీలో.
దౌలత్తు దర్బారు ఉన్నది ఢిల్లీ నాకు.
అద్దాల సిరిగదు ఉన్నదే ఢిల్లీ భేరీలో నాకే.
అద్దాల తిరగదు మడిలో ఢిల్లీ నాకు.
ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేలేదను రా నేను.
ఇటువంటి పరాక్రమ చేత ఢిల్లీ వేలేదను రా నేను.
మహామంత్రి, మన ఢిల్లీ కచేరీలో వేలటానికి రాజ్యము.
ఎలా బాత్రూమ్లు కట్టించిందా?
వేడు తురంగాలు ఏనుగులు.
ఏనుగులు.
లక్ష తురంగాలు ఒంటెలు.
లక్ష తురంగాలు ఒంటెలు.
సవారు చేసే గుర్రాలు.
సవారు చేసే గుర్రాలు.
యా దౌలతు దర్బారు. యా రాజ్యమాల కచేరీ కలిగిన వాడు టీపుల్ సుల్తాన్ అనగా.
రాగమాల కచేరి కూడా.
ఏయ్! ఈ ఢిల్లీ పాద్షా.
నువ్వు.